శ్రీమాత్రే నమః. గాయత్రీ దేవి అంటే ఎవరు? గాయత్రీ మంత్రంలో నిక్షిప్తమై ఉన్న దేవతా శక్తులు గురించి తెలుసుకుందాం. Hi friends, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం. మరి గాయత్రీ దేవి అంటే ఎవరు? గాయత్రీ మంత్రంలో నిక్షిప్తమై ఉన్న దేవతా శక్తులు గురించి తెలుసుకుందాం. మహాశక్తివంతమైన గాయత్రీ మంత్రాక్షరాలు తల్లిని మించిన దైవం, గాయత్రిని మించిన దైవం ఎవరు లేరా? ఈ సందేహమే ఒకసారి వశిష్ఠ మహర్షికి వచ్చింది. వెంటనే విధాత వద్దకు వెళ్ళి గాయత్రీ తత్వాన్ని తెలుపమని వేడుకోగా, నా స్ఫురణ మాత్రంగా ఏ చైతన్య శక్తి ఉత్పన్నమైందో దానినే జ్ఞానము లేక వేదముగా చెప్పుకోవచ్చు. దీనినే గాయత్రీ నామంతో వ్యవహరిస్తారు. నా నుండి అగ్ని, అగ్ని నుండి వాయువు, వాయువు నుండి ఓంకారం, ఓంకారంతో హృతి, హృతితో వ్యాహృతి, వ్యాహృతితో గాయత్రి, గాయత్రితో సావిత్రి, సావిత్రితో వేదాలు, వేదాలలో సమస్త క్రియలు ప్రవర్తితమవుతున్నాయి అని బ్రహ్మ తెలియజేశాడు. గాయత్రి మంత్రంలో నిక్షిప్తమై ఉన్న ఇరవై నాలుగు దేవతా శక్తులు, వాటి గురించి తెలుసుకుందాం. గాయత్రి మంత్రంలోని ఇరవై నాలుగు దేవతలు వారి చైతన్య శక్తులు. మొదటిది, ఒకటోది వినాయకుడు, సఫలత్వ శక్తికి అధిపతి. విఘ్న నాయకుడైన వినాయకుడు బుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. నెంబర్ టూ నరసింహస్వామి, పరాక్రమ శక్తికి అధిపతి. పురుషార్థ, పరాక్రమ, వీరత్వ విజయాలను ప్రసాదించేది ఈయనే. నెంబర్ త్రీ విష్ణుమూర్తి, పాలనా శక్తికి అధిష్టాత అయిన విష్ణు సర్వజీవ రక్షకుడు. నెంబర్ ఫోర్ ఈశ్వరుడు, సకల జీవులకు ఆత్మ పరాయణత్వాన్ని, సర్వవిధ కళ్యాణ శక్తులను ప్రసాదించే దయామయుడు. నెంబర్ ఫైవ్ శ్రీకృష్ణుడు, యోగశక్తికి అధిష్టాత అయిన కృష్ణ భగవానుడు ప్రాణులకు కర్మయోగ ఆత్మనిష్టలను, వైరాగ్య జ్ఞాన సౌందర్యాదులను ప్రసాదిస్తాడు. నెంబర్ సిక్స్ రాధాదేవి, ఈమె ప్రేమశక్తికి అధిష్టాత్రి.
భక్తులకు నిజమైన ప్రేమ భావాన్ని కలుగజేసి అసూయ ద్వేష భావాలను దూరం చేస్తుంది. నెంబర్ సెవెన్ లక్ష్మీదేవి. ధన వైభవ శక్తులకు అధినేత్రి. సకల లోకానికి ఐశ్వర్యం, సంపద, పదవి, వైభవం, ధనం, యశస్సులను పుష్కలంగా అందిస్తుంది. ఎయిట్ అగ్నిదేవుడు. తేజోశక్తికి అధినేత అయిన ఈయన ప్రకాశం, శక్తి, తేజస్సు, శక్తి సామర్థ్యాలను ప్రసాదిస్తాడు. నెంబర్ నైన్ మహేంద్రుడు. రక్షాశక్తికి అధిష్టాత. అనారోగ్యాలు, శత్రుభయాలు, భూత ప్రేతాదుల నుండి రక్షిస్తాడు. నెంబర్ టెన్ సరస్వతి. విద్యా ప్రదాత. జ్ఞానాన్ని, వివేకాన్ని, బుద్ధిని ప్రసాదిస్తుంది. నెంబర్ లెవెన్ దుర్గాదేవి. దమనశక్తికి అధిష్టాత్రి. అన్ని బాధలను తొలగించి శత్రువుల బారి నుండి కాపాడుతూ సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. నెంబర్ ట్వెల్వ్ ఆంజనేయుడు. నిష్ఠాశక్తికి ఉపకారి హనుమంతుడు. తన భక్తులకు భక్తి, నిష్ఠ, కర్తవ్య పరాయణతత్వం, బ్రహ్మచర్య పాలనాశక్తి ప్రసాదిస్తాడు. నెంబర్ థర్టీన్ భూదేవి. ధారణాశక్తికి అధినేత్రి. సకల ప్రాణికోటికి క్రమశీలత్వాన్ని, ధైర్యాన్ని, దృఢత్వాన్ని, నిరంతరత్వాన్ని ప్రసాదిస్తుంది. నెంబర్ ఫోర్టీన్ సూర్య భగవానుడు. ప్రాణశక్తికి అధిపతి. ఆరోగ్యాన్ని, సుదీర్ఘ జీవనాన్ని, ప్రాణశక్తికి వికాసాన్ని, తేజస్సును ప్రసాదిస్తాడు. నెంబర్ ఫిఫ్టీన్ శ్రీరాముడు. ధర్మం, శీలం, సౌమ్యత, మైత్రి, ధీరత్వం లాంటి గుణాలకు ప్రతీక. మర్యాదాశక్తికి అధిష్టాత ఈయన. నెంబర్ సిక్స్టీన్ సీతాదేవి. తపశ్శక్తి అధిష్టాత్రి. అనన్య భావాలతో భక్తులను తపోనిష్ఠులుగా తయారు చేసి ఆధ్యాత్మికోన్నత మార్గానికి ప్రేరేపించేది ఈమె. నెంబర్ సెవెంటీన్ చంద్రుడు. శాంతి శక్తికి అధిష్టాత. చింత, శోకం, క్రోధం, మోహం, లోభం వంటి మానసిక వికారాలను అణిచివేసి శాంతిని ప్రసాదిస్తాడు. నెంబర్ ఎయిటీన్ యముడు. కాలశక్త్యాధిష్టాత. మృత్యువునకు భయపడకుండా సకల జనులను సమాయత్తం చేసేవాడు.
నెంబర్ నైన్టీన్ బ్రహ్మ, సకల సృష్టికి అధిష్టాత. నెంబర్ ట్వంటీ వరుణుడు, భావుకత్వాన్ని, కోమలత్వాన్ని, దయాలుత్వాన్ని, ప్రసన్నతను, ఆనందాన్ని అందిస్తాడు. నెంబర్ ట్వంటీ వన్ నారాయణుడు, ఆదర్శ శక్తికి అధిష్టాత, నిర్మలత్వాన్ని ప్రసాదిస్తాడు. నెంబర్ ట్వంటీ టూ హయగ్రీవుడు, సాహస శక్తికి అధిష్టాత, ఉత్సాహాన్ని, సాహసాన్ని ప్రసాదిస్తాడు. నెంబర్ ట్వంటీ త్రీ హంస, వివేక శక్తికి అధిష్టాత్రి. హంస క్షీరనీర వివేక జగత్ ప్రసిద్ధమైంది. నెంబర్ ట్వంటీ ఫోర్ తులసీమాత, సేవాశక్తికి అధిష్టాత్రి, ఆత్మశాంతి, దుఃఖ నివారణ వంటి ఫలాలను ప్రసాదిస్తుంది. శ్రీ గాయత్రీ మాత మహత్యం. వాల్మీకి రామాయణానికి మూలాధారం గాయత్రీ మంత్రమే. గాయత్రి మహామంత్రానికి వ్యాఖ్యాన రూపంలో ఈ మహాకావ్య రచన జరిగిందని అంటారు. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇదే గాయత్రి మూల మంత్రం. గాయత్రిని మించిన మంత్రం లేదు, తల్లిని మించిన దైవం లేదు. త్రికాలాలలోనూ గాయత్రి మంత్రాన్ని అనుష్ఠించటం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. ఆరోగ్యం, సంకల్ప బలం, ఏకాగ్రత, ఇంద్రియాలపై అదుపు సాధించటానికి ఈ మంత్రం ఉపయోగపడుతుందని మన ప్రాచీన ఋషులు చెబుతున్నారు. అటువంటి గాయత్రీ మంత్రాన్ని మించిన మంత్రం, గాయత్రీ దేవిని మించిన దైవం మరెవరూ లేరన్నది అక్షర సత్యం. శ్రీమాత్రే నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.